హాయ్ అండి, welcome to వంటల వారాహి. ఈరోజు నేను వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇంట్లో పూజ, అలాగే ప్రసాదం, ఆలయ దర్శనం వీడియో చేశాను. వీడియో చూద్దామా? ముందుగా నేను ఇంట్లో పూజ అయిపోయిందండి. తర్వాత ప్రసాదం చేశాను. ఇది పెసరపప్పు పాయసం అంటారండి. ముప్పావు కప్పు బియ్యం, రేషన్ బియ్యం తీసుకున్నాను నేను. పావు కప్పు పెసరపప్పు, అంటే మొత్తం కలిపి ఒకటి అవ్వాలి. ఏదైనా మెజర్మెంట్ అనేది మన ఇష్టం. ఇవి తీసుకుని నేను కుక్కర్లో వేసి 5 నిమిషాలు వేయించుకున్నానండి, పొడిగానే, నెయ్యి అది వేయకుండా. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకుని అదే గ్లాస్ తోటి గ్లాసు నీళ్లు, 2 గ్లాసులు పాలు పోసి మూత పెట్టి విజిల్ పెట్టానండి. 3 విజిల్స్ రావాలి. ఈలోగా బెల్లం, ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకున్నాం పప్పును మనం అదే గ్లాస్తో 2 గ్లాసులు బెల్లం తీసుకుని స్టవ్ మీద ఒక గిన్నెలో వేసుకుని 2 కప్పులు బెల్లం అండి. కప్పు నీళ్ళు పోసి మరిగించుకోవాలి. దాన్ని మరిగించుకున్న తర్వాత అది బెల్లం నీళ్ళు అవుతాయి. దానికి ఉండపాకం తీగపాకం అక్కర్లేదు, బెల్లం కరిగిపోతే చాలు. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ నీళ్ళని ఇందులో మనం పోసేసుకోవాలి. బెల్లం నీళ్ళు మొత్తం పోసేసుకోవాలి. అన్నం పప్పు ఉడికిపోయింది కదా. అలాగే పాన్ పెట్టుకుని 2 చెంచాలు ఆవు నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్లు, కొబ్బరి తురుము వేసి వేయించుకోవాలి బాగాను. ఈ ప్రసాదం ఎందుకు చేశానంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు అది ఉంటారంటే మాత్రలు వేసుకునే వాళ్ళు అన్నం తినలేరు, ఉపవాసం ఉండలేరు కదా. అందుకని ఆయనకి నివేదన చేసింది మనం తినొచ్చు ఈరోజు. నేను అందుకని చేశానండి. పులిహోర కూడా చేశాను ఆయనకి. ఈ రెండు కలిపి వాళ్ళు తిన్నారు, మాత్రలు వేసుకోవాలి కాబట్టి. ఇందులో ఈ జీడిపప్పు, కిస్మిస్లు, కొబ్బరి తురుము వేసేసి ఇలా కలిపేసుకుంటే చూసారు, ఇందా పలచగా ఉంది కానీ ఇప్పుడు గట్టిగా అయిపోయింది. చాలా బాగుంటుందండి ఇది, హెల్దీ ఫుడ్ ఇది. దీన్ని పెసరపప్పు పాయసం అనొచ్చు, లేకపోతే కొంతమంది కొన్ని ప్రాంతాల వారు కన్నామృతం అంటారు, కొంతమంది పొంగలి అంటారు కూడాను. అలాగే గుడిలో కూడా కొద్దిగా ప్రసాదాన్ని నేను పంచానండి భక్తులందరికీ కూడాను. గుడికి వెళ్ళాము, ఎంతమంది జనమో చెప్పలేనండి. తిరుపతిలా ఉంది నిన్న అయితే, కన్నుల వైకుంఠంగా ఉందండి నిన్న. అలాగే తులసిమాల పువ్వులు ఆయనకి సమర్పించుకుని నమస్కారం చేసుకుని అందరినీ చల్లగా చూడు బాబు అని దండం పెట్టుకున్నాం మేము. అందరూ బాగుండాలండి ఆయన దయ వల్ల. బాయ్ అండి.